హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రోజులు అందంగా గడుస్తుంటే కుస్తని నిష్తని ఇంట్లో ఎవ్వరూ కూడా కాలు కింద పెట్టనివ్వడం లేదు. వాళ్ళ ప్రేమను చూసి మురిసిపోయారు ఇద్దరూ కూడా. నిషితకి మాత్రం ఒక్కోసారి వామిటింగ్స్ అవుతూనే ఉన్నాయి. కానీ సుహాస్ ముందులా కంగారు పడకుండా తన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాడు తన్ని. ఏంజల్, ఈ జ్యూస్ తాగు అంటూ జ్యూస్ గ్లాస్తో గదికి వచ్చిన సుహాస్ నిషిత ఎదురుగా కూర్చున్నాడు. ఇందాకే కదా సుహా వద్దన్నా తాగించా, మళ్ళీ జ్యూస్నా అంది నీరసంగా. అలా అనకూడదు, మన బేబీ కోసం తాగు ఏంజల్. అయినా ఎంతుంది చూడు, జస్ట్ ఒక గ్లాస్ మాత్రమే, నా బంగారు కదా, తాగేయాలి. నువ్వెలాగా రోజు నాకు అంతంత జ్యూస్ తాగిస్తున్నావు, ఫుడ్ కూడా ఓవర్గా తినిపిస్తున్నావు, నేను లావ్ అవుతాను బావా. నువ్వు లావైనా డ్రమ్ములా అయినా నా కళ్ళకి అందంగానే కనిపిస్తావు ఏంజల్, నువ్వు ఎప్పటికీ నా ఏంజల్వే, ముందు జ్యూస్ తాగు అని తన చేతిలో ఉన్న బుక్ తీసి పక్కన పెట్టి జ్యూస్ గ్లాస్ని తన చేతికిచ్చాడు. జ్యూస్ మెల్లగా సిప్ చేస్తూ ఖుషికి ఇచ్చావా అని అడిగింది. ముందు తనకిచ్చే వచ్చాను, అసలైతే తను తాగే వరకు అక్కడే ఉండాలనుకున్నాను, కానీ అన్నయ్య వచ్చాడు, దాంతో వాడు చూసుకుంటారులే అనుకుని నీ దగ్గరకు వచ్చాను అన్నాడు. నాలుగో నెల పొట్టతో ఉన్న భార్య బొజ్జపై చెయ్యి వేసి మెల్లగా నిమురుతూ కడుపులో ఉన్న బేబీని చూస్తూ తన చేతితో నిమురుతున్నంతసేపు సుహాస్ కళ్ళల్లో మెరుపు నిషి చూపు దాటిపోలేదు. చిన్నగా నవ్వుకొని జ్యూస్ సిప్ చేస్తుండగా ఎవరిదో గొంతు వినిపించింది కింద నుండి. ఎవరిది ఆ గొంతు? డాడీ వాయిస్లా ఉంది అంది నిషిత. నీకోసం వచ్చాడా? నా కోసం కాకపోతే అత్తయ్య కోసమైనా వస్తారు, పదవి చూద్దాం అని బెడ్ పై నుండి లేచింది నిషిత. వాళ్ళు రూమ్ నుండి బయటికి వచ్చేసరికి మీనాక్షి అని మళ్ళీ అరిచారు కుమార్ గారు, అది కూడా కోపంగా. ఏంటన్నయ్య అలా అరుస్తున్నావు అంటూ కిచెన్లో నుండి వచ్చారు ఆవిడ. ఎక్కడ నీ పెద్ద కోడలు? ఖుషీనా రూమ్లో ఉంది. అయినా ఇప్పుడు తన్ని ఎందుకు అడుగుతున్నావు, ఎందుకు అలా అరుస్తున్నావు అని అడిగారు ఆవిడ అయోమయంగా. ముందు రమ్మను నీ పెద్ద కోడల్ని, తర్వాత నేను ఎందుకు అరుస్తున్నానో చెప్తానన్నాడు వెటకారంగా. ఏంటే నీ బాబు మళ్ళీ ఖుషి మీద పడ్డాడు? అదే తెలియట్లేదు బావా, ముందు కిందికి వెళ్దాం పదా అని చెప్పేసరికి తన్ని లిఫ్ట్లో కిందికి తీసుకెళ్లాడు సుహాస్. డాడ్, ఏమైంది మీకు, ఎందుకు ఇలా అరుస్తున్నారు అని అడిగింది నిషిత కిందికి వెళ్ళగానే. వచ్చావా అమ్మా, నీ తోడికోడల గురించి నీకు కూడా తెలియాలమ్మా, ముందు ఆవిడ గారిని రానివ్వు అంటుండగానే రూమ్లో నుండి వచ్చారు సుదర్శన్ గారు కూడా. ఏంటి కుమార్, ఖుషి గురించి ఏదో మాట్లాడుతున్నావు అన్నారు ఆయన సీరియస్గా. కొంచెం ఆగు బావా, నీ బంగారం వేలేం బంగారం కాదు, గిల్ట్ బంగారం అని నిరూపిస్తాను అని వెటకారంగా అన్నాడు ఆయన. కింద నుండి అరుపులు ఓ రేంజ్లో వినిపిస్తుంటే ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్ వేసుకున్న సామ్రాట్కి చిరాకు లేచి ఏంటే ఆ అరుపులు అని అడిగాడు సామ్రాట్. నిషి ఫాదర్ వచ్చారు బాబా, నేను కిందికి వెళ్తే ఏదో ఒకటి అంటారు, అది విని నేను బాధపడాలి, నేను బాధపడితే నువ్వు బాధపడాలని అదంతా అవసరమా అనుకుని ఇక్కడే ఉండిపోయాను. అయినా ఇంతగా అరుస్తున్నావేంటంటే వచ్చేటప్పుడు దారిలో కుక్కను ఏమైనా కరిచాడా అన్నాడు అసహనంగా. ఏమో నాకేం తెలియదు, నిషి కోసం వస్తే తన దగ్గరకు వెళ్తాడు, లేకపోతే లేదు అంటుండగా కుస్తా కుమార్ గారి నోటి నుండి గట్టిగా వినిపించడంతో నీ పేరు ఎందుకు పిలుస్తున్నాడు అన్నాడు కనుబొమ్మలు ముడిచి. ఏమో బాబా అంది ఆరో నెల కడుపుతో ఉన్న తను బెడ్ పై నుండి లేచి నించుంటూ. పద వెళ్దామని తన్ని తీసుకుని కిందికి వెళ్ళాడు లిఫ్ట్లో. వచ్చావమ్మా మహాతల్లి అని వెటకారంగా అన్న కుమార్ గారి వైపు కోపంగా చూశాడు సామ్రాట్. డాడ్ అసలేంటి మీరు చేస్తుంది, ఎందుకు ఖుషి గురించి అడిగారు అంది నిషిత అసహనంగా. చెప్తానమ్మా, నువ్వు ఈవిడ గారి బెస్ట్ ఫ్రెండ్గా చూస్తావు కదా, కానీ నీకు ఈవిడ గారి గురించి తెలిస్తే చీకొడతావు. అంత కాని పని నా బంగారం ఏం చేసింది కుమార్ అన్నాడు కోపంగా సుదర్శన్ గారు. ఏం చేసిందని మెల్లగా అడుగుతావేంటి బావా, చదువు కోసమని అమెరికా వెళ్ళి ఎవరితోనో కడుపు చేయించుకొని ఇక్కడికి వచ్చింది అని అన్నాడో లేదో సామ్రాట్ చేతిలో ఆయన చెంప పూరి అయ్యింది. కానీ కుమార్ గారి మాటలకి షాక్ అయ్యారు అందరూ. ఏం మాట్లాడుతున్నావు కుమార్, నోరు అదుపులో పెట్టుకో అన్నారు సుదర్శన్ గారు కోపంగా. నేను చెప్పింది నిజం బాబా, నీ కొడుకు కొట్టినా నువ్వు కోపడినా ఇదే నిజం బాబా. ఖుషి కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి సామ్రాట్ కాదు తనిష్ అనగానే అందరూ షాక్ అయ్యారు. నిషి నీ బాబుని నోరు అదుపులో పెట్టుకోమను, లేకపోతే నా చేతిలో చస్తాడు అన్నాడు సామ్రాట్ కోపంగా. డాడ్ ఏంటిది, నీకేం తెలియదు నిషి, కొంచెం ఆగు అని. ఇదిగో బాబా, అమెరికాలో ఆ తనిష్తో కలిసి చిట్టాపట్టాలేసుకుని వాడితో నీ కోడలు దిగిన ఫొటోస్ అని తన చేతిలో ఉన్న ఫొటోస్ని గాల్లోకి విసిరేసేసరికి అన్నీ పైకి ఎగిరి కింద పడ్డాయి. ఆ తనిష్ కూడా ఎవరో కాదు, స్కూల్లో తన్ని ఏడిపించడానికి ఒక పిల్లాడిని సామ్రాట్ కొట్టాడే అతనే. అమెరికా వెళ్ళాక చదువుతో పాటు ప్రేమ పాఠాలు కూడా నేర్చుకుని వాడితో కడుపు చేయించుకొని వచ్చింది అన్న మరుక్షణం ఆయన గొంతు సామ్రాట్ పిడికిళ్ళలో బిగుసుకుంటే తలదించుకొని కన్నీళ్లు పెట్టుకుంది కుషిత. నా బిడ్డని ఎవడో బిడ్డ అని అంటావేంట్రా, ఖుషి కడుపులో పెరుగుతుంది నా బిడ్డ, నా రక్తం అన్నాడు కోపంగా. సామ్రాట్ వదులు అని ఎంతమంది చెప్పినా వదలలేదు అతను. సామ్రాట్ వదలమని చెప్తున్నా అని తండ్రి సీరియస్ అయ్యేసరికి విడిచిపెట్టాడు అతన్ని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. సామ్రాట్ ఏంట్రా ఇది అన్నారు మీనాక్షి గారు బాధగా. అమ్మ ఖుషి తప్పు చేసిందంటే నువ్వు నమ్ముతావా అని అడిగాడు సామ్రాట్ తల్లిని సూటిగా చూస్తూ.